రోజు ఒక సాధన చేయండి. మన కోసం మనం, మన దేశం కోసం మనం దృఢంగా ఉండాలి, శారీరకంగా ఆధ్యాత్మికంగా. 6 బలాలు ఉంటేనే మనం బాగుంటాం. ఈ ఒక్క ముక్క చెప్పి నేను ముగిస్తాను. అందరూ చెప్పండి. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక. ఈ 6 బలాలు కలిగి ఉంటేనే హిందూ హిందూగా ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకుని మనం జీవిద్దాము. మనం మీ అందరికీ ఒక మంత్రం ఒక చిన్నప్పుడు నేర్చుకున్నది, అది చెప్పేశాక ఇవి మీకు ఇచ్చేస్తాను. అలాగే తల్లులు కొన్ని జపాలు ఉన్నాయి, తల్లులు జపం చేస్తాను అన్న వాళ్ళకి ఇస్తాను. నాన్న ఈ మంత్రం చెప్దాం. చెప్పే ముందు ఒక సంఘటన చెప్పేసి నేను ముగిస్తాను. అదేమిటంటే, మనం ఇప్పుడు రతన్ టాటా గారు కాలం చేశారు కదా, వారి గురించే. వారు వేరే దేశం వెళ్ళారు, జపాన్ ఎక్కడికో ఫ్రెండ్స్తో భోజనం కొంచెం కొంచెం తిని మిగిలింది వాళ్ళు చేయగడుక్కుంటుంటే వాళ్ళు వచ్చారు. Waiters, what is this, why you left the food అన్నారు. Who are you to question? We paid the money, you charge no, why are question అన్నారు వీళ్ళ ఫ్రెండ్స్. అంటే వాళ్ళు చెప్పారు, of course you can give money but you cannot create resource. మీరు డబ్బులు ఇవ్వగలరు కానీ వనరుల్ని సృష్టించలేరు. అంటే టాటా గారు క్షమాపణ చెప్పి ఇది నేర్చుకోవాలి అన్నారు. అందుకే మన పెద్దలు ఏం చెప్పారు, అన్నం పాడేస్తే అడుక్కు తింటాం, పాడేయకూడదు. మా గురువుగారు చెప్పారు, నిజంగా జరిగింది. ఒక సైనికుడు హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నాడు. ఉంటే ఎవరో ఫ్రెండ్ చూడడానికి వచ్చాడు. హౌ అని డాక్టర్స్ని అడిగాడు. Actually in appropriate time if he gets one slice, bread slice, he would be saved. అతనికి కానీ సరైన సమయంలో ఒక్క బ్రెడ్ పీస్ దొరికుంటే బతికుండేవాడు అన్నారు. ఏంటి బిహైండ్ స్టోరీ అంటే, యుద్ధానికి వెళ్ళేటప్పుడు వీళ్ళ భుజానికి బ్యాగు, వాటర్ బాటిల్, కొన్ని మెడిసిను, కొన్ని బఠానీలు లాంటివి ఇస్తారు. అవే తింటూ ఆ బాటిల్లో నీళ్లు తాక్కుంటూ వెళ్ళాలి. దారిలో నీళ్లు కనపడితే పట్టుకోవాలి, నీళ్ళు అయిపోతే వాళ్ళది వాళ్ళే పట్టుకోవాలి.
అలా సైనికులు కష్టపడితేనే మనం బతుకుంటున్నాం. వాళ్ళ వాళ్ళే పట్టుకుని తాగుతారు. అయితే ఇతను బంకర్లో ఉండి యుద్ధం చేశాడు, వీళ్ళ దేశం గెలిచింది. కానీ ఇతను తిండి లేక బంకర్లోనే ఉండిపోయాడు. వీళ్ళు హెలికాప్టర్ వేసి మళ్ళీ నెమ్మదిగా వెతికి స్కానర్ పెట్టి ఓ బతికున్నాడని ఈ బతికున్న వాళ్ళందరినీ హాస్పిటల్లో పెట్టారు. ఇతను అబౌట్ టు డై. డాక్టర్ ఏం చెప్పాడు? సరైన టైంలో ఒక్క బ్రెడ్ పీస్ దొరుకుంటే ఇతను బతికుండేవాడు అన్నాడు. ఈ ఫ్రెండ్ గుర్తు తెచ్చుకున్నాడు, sir I want to reveal one thing. Yeah please. నేను వీడు కాలేజ్లో ఉన్నప్పుడు అది ఉంటుంది, ఏమంటుంది, కిచెన్, మెస్లోకి వెళ్ళి దాని సంగతి చూడు, తగ్గించు. కిచెన్లోకి వెళ్ళి ఆ మెస్లో ఫుడ్ తినేవాళ్ళం. అక్కడ బ్రెడ్లు స్లైస్లు ఉంటాయి కదా, క్రీములు, దాన్ని ఏమంటారు, జామా, jam. One day we both were sat in the mess and we had the bread slices as morning breakfast. మేము తింటున్నాం. లాస్ట్లో జామ్ అయిపోయింది, ఒక్క బ్రెడ్ స్లైస్ దొరికింది, అది మిగిలిపోయింది. వీడు దాన్ని ఇలా గాల్లోకి వేసి ఓ తను దాన్ని సేమ్ పీసు ఇప్పుడు ఈయన దాన్ని. అర్థమైందా? అర్థమైందా? He kicked the bread slice, the same slice of bread kicked him at the life end. కాబట్టి ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిసి పాటు అని సాంగ్ వస్తుంది వెనకాల. కాబట్టి ఆహారం అన్నపూర్ణ. అందుకని అన్నం తినే ముందు మంత్రం చెప్పుకోండి. పొద్దున సూర్యుడికి నమస్కారం పెట్టండి. స్నానం చేసేటప్పుడు మంత్రం చెప్పండి. నిద్ర లేచాక మంత్రం చెప్పండి. మాకు రావండి అన్ని మంత్రాలు, ఏం పర్వాలేదు. చేతులు ఎత్తండి, చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.